రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లిలో దత్తాత్రేయ స్వామివారి జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఆలయ అర్చకులు వేదమంత్రాలతో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి అభిషేకాలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. 3 రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు దత్తవ్రతాలు నిర్వహిస్తామని అర్చకులు రత్నాకర్ శర్మ తెలిపారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో 400 సంవత్సరాల క్రితం వెంకటావధూత తీవ్ర తపస్సు చేస్తే స్వామి ప్రత్యక్షమయ్యాడు. సర్పరూపంలో ప్రత్యక్షమై ఇక్కడ రాహుసేన దత్తునిగా పవలించాడు, శిలగా మారాడు. ఇది దేవతా ప్రతిష్ఠితమో లేకపోతే మానవ ప్రతిష్ఠితమో ఋషి ప్రతిష్ఠితంగా స్వయంగా వెలిశారు. స్వామివారు పవలించాడు. ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి. ఈరోజు స్వామివారు జన్మించినటువంటి రోజు, త్రిమూర్తి స్వరూపుడు, బ్రహ్మ విష్ణు స్వరూపమే దత్తుడు. అటువంటి దత్తుడు జన్మించినటువంటి రోజు కాబట్టి ఈరోజు కూడా ఉదయం నుండి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. విశేషమైనటువంటి రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.